ఏ కామా బి మరియు సి పరమాణువుల పరమాణు సంఖ్యలు వరుసగా ట్వెల్వ్, ఫిఫ్టీన్ అండ్ లెవెన్ అయిన A comma B comma C పరమాణువుల గ్రూపు సంఖ్యలు వరుసగా అని అన్నాడండి. ఇక్కడ ఏ పరమాణు సంఖ్య ట్వెల్వ్ అంటే మెగ్నీషియం అని అర్థమవుతుందండి. పరమాణు సంఖ్య పదిహేను అంటే ఫాస్ఫరస్, లెవెన్ అనగా సోడియం అని అర్థమవుతుంది. మనకు తెలుసు మెగ్నీషియం సెకండ్ ఏ గ్రూప్ అని తెలుసండి. టూ ఏ అంటే సెకండ్ గ్రూప్, రెండవ గ్రూప్ అండి. నెక్స్ట్ ఫాస్ఫరస్ పదిహేను అంటే మనకు fifth A, Roman number fifth A లేదా ఫిఫ్టీన్ గ్రూప్ అని తెలుసండి. Next sodium one A, Roman number one A లేదా ఫస్ట్ గ్రూప్ అని చెప్తాం మనం. అనగా two fifteen one, A comma B comma C group సంఖ్యలు వరుసగా two fifteen one, two fifteen one అనగా థర్డ్ ఆప్షన్ is right. ఈ విధంగా అంటే ఇక్కడ మెగ్నీషియం పరమాణు సంఖ్య పన్నెండు అంటే టూ ఏ గ్రూప్, పది తీసేస్తాం, two A Roman number two A వస్తుంది మనకు. రోమన్ టూ ఏ అంటే రెండవ గ్రూప్ అని తెలుసండి. ఈ విధంగా ఫాస్ఫరస్ ఫిఫ్టీన్ అంటే ఫిఫ్త్ ఏ అంటే ఫిఫ్టీన్ కాబట్టి పది తీసేస్తాం, ఐదు మిగులుతుంది, ఫిఫ్త్ ఏ. లేదా దీన్ని మనము సాధారణ సంఖ్యలో చెప్తే ప్లస్ పది కలపాలి, పదిహేను. నెక్స్ట్ సోడియం పరమాణు సంఖ్య పదకొండు, పది తీసేస్తే ఒకటి మిగులుతుంది, ఒకటవ గ్రూప్ అండి. అదే మనం రోమన్ నెంబర్లో రోమన్ నెంబర్ చెప్తే వన్ ఏ లేదంటే సాధారణంగా వన్ అండి. ఆ విధంగా two fifteen one, third option is right అని అర్థమవుతుంది.
ఒక వాహక చివరల మధ్య పది కులుముల ఆవేశాన్ని ప్రవహింపజేయుటకు జరిగిన పని వెయ్యి జౌళ్ళు అయితే పొటెన్షియల్ భేదం ఎంత? అసలు ఇచ్చిన రాసులు చూసుకోవాలి. జరిగిన పని అంటున్నాడు, డబ్ల్యూ is equal to వెయ్యి జౌళ్ళు అంటున్నాడు. వాహక చివర్ల మధ్య పది కులుముల ఆవేశాన్ని అంటున్నాడు. ఆవేశం ఇచ్చాడు పది కులుములు, అయితే పొటెన్షియల్ భేదం వి is equal to ఎంత? పొటెన్షియల్ భేదం అంటేనే ప్రమాణ ఆవేశాన్ని ఒక బిందువు నుంచి మరొక బిందువుకు జరపడానికి చేసిన పనిని పొటెన్షియల్ భేదం అంటాం. కాబట్టి V is equal to W by Q అవుతుంది. డబ్ల్యూ ఇచ్చాడు వెయ్యి అని, బై క్యూ టెన్ అని ఇచ్చాడు. టెన్ వన్కి మనకి ఎన్నిసార్లు పోతుందంటే హండ్రెడ్ టైమ్స్ పోతుంది. V is equal to hundred volts, hundred volts అవుతుంది. ఇది మన ఆన్సర్ అవుతుంది. హండ్రెడ్ వోల్ట్స్ అంటే పొటెన్షియల్ భేదానికి వోల్టు అనేది ప్రమాణం, వోల్ట్ అనేది ఓకే ఎస్ఐ ప్రమాణం పొటెన్షియల్ భేదానికి.
క్వశ్చన్ నెంబర్ టెన్, నిశ్చల స్థితిలో ఉన్న కారు రెండు సెకండ్లలో పది మీటర్లు పర్ సెకను వడిని పొందితే త్వరణం ఎంత అంటున్నాడు. యాక్చువల్ నిశ్చల స్థితిలో ఉన్న కారు కొంత సమయం తర్వాత పది మీటర్లు పర్ సెకండ్ అంటే మీనింగ్ ఏంది? వేగం పెరిగింది, అది సున్నా నుంచి పదికి వెళ్ళిపోయింది. అంటే వేగాన్ని పెంచుకున్నప్పుడు ఎప్పుడూ కూడా త్వరణం ధన త్వరణం అవుతుంది. వేగాన్ని లేదా వడిని పెంచు పెరుగుతున్నప్పుడు త్వరణం ఏమవుతుందంటే ధనాత్మకం అవుతుంది. ఒకవేళ వడిని తగ్గిస్తున్నప్పుడు మనకి త్వరణం అనేది రుణాత్మకంగా ఉంటుంది. అంటే ఇక్కడ త్వరణం అనేది ధనాత్మకంగా ఉండాలి ఇక్కడ ఈ సందర్భంలో. కాబట్టి ప్లస్ ఉన్న విలువలే సరైన విలువలు. కాబట్టి ఆ ప్లస్ అయినాయి అంటే ఈ రెండింటిలో ఒకటి కావాలి అదనమాట. అంటే మనం ఎలిమినేషన్ మెథడ్ కూడా చూసుకోవాలి కదా. మొత్తానికైతే ఈ రెండింటిలో ఏదో ఒకటి ఆన్సర్ ఉంటుంది. త్వరణానికి ఫార్ములా ఏంది? A is equal V minus U by T. వేగంలో మార్పు రేటుని మనం ఏమంటాం అంటే త్వరణం అంటాం. వేగంలో మార్పు రేటుని A is equal V minus U by T. ఇదేంటంటే తుది వేగం, ఇదేంటంటే తొలి వేగం, ఇది త్వరణం ఏ అంటే. ఇప్పుడు అక్కడ చెప్తున్నాడు నిశ్చల స్థితి నుంచి బయలుదేరిందంట, అంటే జీరో మీటర్లు పర్ సెకను. ఎంత వేగాన్ని పొందింది? పది మీటర్లు పర్ సెకను వేగాన్ని పొందింది. ఎంత కాలంలో? రెండు సెకన్లలో. అప్పుడు ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి అండి. ఏ is equal to పది మైనస్ జీరో బై టూ, పది బై టూ ఐదు మీటర్లు పర్ సెకండ్ స్క్వేర్ ప్లస్ అవుతుంది. ఇక్కడ ప్లస్ ఉన్నా లేకపోయినా ప్లస్ అన్నట్టే కదా. ఒక సంఖ్య ముందు లేదా ఒక అంకె ముందు మనకి నార్మల్గా రాసినా లేదా ప్లస్ అని రాసినా అది మనం ప్లస్గానే తీసుకుంటాం. ఆ విషయం మనందరికీ తెలుసు. నెక్స్ట్ ఇక్కడ ఆన్సర్ అయింది మొత్తానికి ప్లస్ ఫైవ్ మీటర్లు per second square. Question number eleven. Question number లెవెన్లో మనకి వికి ఆర్కి ఒమేగాలకు మధ్య యాక్చువల్గా అది డబ్ల్యూ కాదు ఒమేగా ఇలా ఉంటుంది. మధ్య సంబంధం ఏంటంటే V is equal to R omega. R అనేది వ్యాసార్థం, అంటే ఒక వృత్తాకార మార్గంలో వి అనేటటువంటి వడితోటి ఆర్ అనేటటువంటి వ్యాసార్థం గల వృత్త పరిధి మీద తిరుగుతున్నప్పుడు దాని యొక్క కోణీయ ద్రవ్య వేగం సారీ కోణీయ వేగం దాని యొక్క కోణీయ వేగం ఒమేగా అయితే ఈ మూడింటి మధ్య గల సంబంధం V is equal to R omega అని రాస్తాం. V is equal to R omega అని రాసుకుంటాం. కాబట్టి దీన్ని సాటిస్ఫై చేయి, దీని నుంచి ఒమేగా is equal to ఏమైంది? Omega is equal to V by R అవుతుంది. ఇది ఎక్కడుందో సెర్చ్ చేయండి. Omega is equal V by R ఇక్కడ ఉంది. ఇది ఆన్సర్ అవుతుంది. ఓకేనా?
క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, ఒక వస్తువుని విశ్వాంతరాళంలోకి పంపించుటకు కావలసిన వేగం అంటున్నాడు. విశ్వాంతరాళంలోకి అంటే ఇప్పుడు ఇక్కడ ఇది భూమి, భూమి గురుత్వాకర్షణ పరిధి దాటి విశ్వాంతరాళంలోకి విసిరేసేటటువంటి లేదా పంపించేటటువంటి వేగాన్ని పలాయన వేగం అంటాం. పలాయన వేగం ఉదాహరణకి చంద్రయాన్ వన్ కానీ మంగళయాన్ వన్ కానీ లేదా ఇంకేదన్నా గ్రహం మీదకి మనం ఏదన్నా పరిశోధన చేయడానికి పంపించేటటువంటి వస్తువులు ఉంటాయి కదా, వాటికి ఎంత వేగాన్ని ఇవ్వాలంటే పలాయన వేగాన్ని ఇవ్వాలి మనం. పలాయనం చెందుతాయి అంటే గురుత్వాకర్షణ బల యొక్క పరిధిని దాటుకొని వెళ్ళాలి. అలా కాకుండా కృత్రిమ ఉపగ్రహాలు ఉంటాయి కదా, అవే భూమి చుట్టూనే తిరగాలి. ఇలా ఏదో ఒక కక్షలో ఇలా తిరుగుతున్నట్టు ఇలా తిరగటానికి ఇచ్చినటువంటి వేగాన్ని ఏమంటారంటే కక్షా వేగం అంటాం. అంటే కక్షల్లో తిరగటానికి ఇవ్వాల్సిన వేగాన్ని కక్షా వేగం అంటారు. విశ్వాంతరాళంలో ప్రవేశపెట్టడానికి కావాల్సినటువంటి వేగాన్ని పలాయన వేగం అంటారు. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ ఏమవుతుందండి? పలాయన వేగం అవుతుంది.
క్రింది వానిలో లిథియం పరమాణువు ఏ మూలకంతో కర్ణ సంబంధాన్ని కలిగి ఉంది? కర్ణ సంబంధం అనే పేరులోనే ఉంటుంది. ఒక చతురస్రంలో ఎదురెదురు శీర్షాలను కలుపుతూ పోయినట్లయితే దాన్ని కర్ణము అంటాం. అలానే ఇక్కడ ఒకటవ గ్రూప్ లేదా ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలలోని లిథియం, సోడియం, ఇది రెండవ పీరియడ్, ఇది మూడవ పీరియడ్ మూలకాలు. అలానే సెకండ్ ఏ లేదా రెండవ గ్రూపులో బెరీలియం, మెగ్నీషియం. అలానే మనకు పదమూడవ గ్రూపు లేదా Roman number three A boron, aluminium. Fourteenth group లేదా fourth A group carbon, silicon, germanium, tin, lead. అలా అయితే ఇక్కడ ఈ ఒకటవ ఏ గ్రూపులోని రోమన్ నంబర్ వన్ ఏలోని లేకుంటే ఒకటవ గ్రూపులోని రెండవ పీరియడ్లోని లిథియం, అలానే మూడవ పీరియడ్లోని రెండవ ఏ గ్రూప్ మూలకాలలోని ధర్మాలు పోలికను కలిగి ఉంటాయి. Lithium, magnesium, beryllium, aluminium, boron, silicon సమాన ధర్మాలను కలిగి ఉంటాయి. చతురస్రంగా తీసుకున్నట్లయితే దీనిని కర్ణము అంటారు. కాబట్టి కర్ణ సంబంధం అనగా లిథియం, మెగ్నీషియం ఒకే విధమైన ధర్మాలను కలిగి ఉంటాయి దాదాపుగా. అలానే బెరీలియం, అల్యూమినియం, అలానే బోరాన్, సిలికాన్ ఇవి కర్ణ సంబంధం. అయితే ఈ కర్ణ సంబంధం ఫోర్త్ ఏ గ్రూప్ వరకు మాత్రమే, లేకుంటే పద్నాలుగవ గ్రూప్ వరకు మాత్రమే అప్లికేబుల్ అండి. అంటే కర్ణ సంబంధం lithium, magnesium, beryllium, aluminium, boron, silicon. ఇక్కడ లిథియం దేనితో కర్ణ సంబంధాన్ని కలిగి ఉంటుంది? మెగ్నీషియం. ఈ విధంగా ఇలా కర్ణ సంబంధం అనగా ఒకటవ గ్రూపులోని రెండవ మూలకం, రెండవ గ్రూపులోని రెండవ మూలకం మనకు ఇలా కర్ణ సంబంధాన్ని కలిగి ఉంటుందండి. ఇలా డయాగ్నల్ రిలేషన్షిప్. అయితే ఇది రెండు మూడు పీరియడ్ల వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత ఫోర్త్ ఫిఫ్త్ పీరియడ్లలో కూడా ఉండదండి. ఫోర్త్ గ్రూప్ వరకే ఉంటుంది, థర్డ్ పీరియడ్ వరకే ఉంటుంది కర్ణ సంబంధం. తర్వాత అడుగు భాగంలో ఇటు కుడివైపున ఇటువైపు ఉండదండి కర్ణ సంబంధం. ఇలా డయాగ్నల్గా ఉండి సంబంధాన్ని ఏర్పరుస్తుంది, డయా కర్ణ సంబంధంగా చెప్తామండి. అమోనియం క్లోరైడ్ అణువులో గల బంధాన్ని గుర్తించండి అన్నారు.
మనకు అమోనియం క్లోరైడ్ ఎలా వస్తుంది? అమోనియా ఎన్హెచ్ త్రీ నైట్రోజన్ దగ్గర ఒక ఎలక్ట్రాన్ జంట ఉంటుంది. దీనికి హెచ్సిఎల్ని తీసుకొచ్చినట్లయితే హెచ్సిఎల్ అంటే H plus one Cl minus one. ఇప్పుడు అమోనియా తన దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రాన్ జంటని హెచ్ ప్లస్కి ఇచ్చేస్తుంది. తత్ఫలితంగా ఎన్హెచ్ ఫోర్ ప్లస్ వన్గా మారుతుంది. ప్లస్ మైనస్తో కలిసి ఉండాలి కాబట్టి సిఎల్ మైనస్తో కలిసి ఉండి అమోనియం క్లోరైడ్ని ఏర్పరుస్తుంది. అనగా ఎన్హెచ్ త్రీ అనగా ఎన్హెచ్ త్రీ తన దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రాన్ జంట, ఇది ఎన్హెచ్ త్రీ అండి. ఇప్పుడు దీని దగ్గరికి హెచ్ ప్లస్ వస్తుంది, వచ్చి ఈ ఎలక్ట్రాన్ తీసేసుకుంటుంది. ఆ విధంగా ఇక్కడ ఈ ఎలక్ట్రాన్ జంట తనకి హైడ్రోజన్ హెచ్ ప్లస్కి ఇచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఎన్ మీద ప్లస్ ఏర్పడుతుంది, ప్లస్ మైనస్తో కలిసి ఉంటుంది అనగా ప్లస్ మైనస్. ఈ విధంగా ammonium chloride N H four Cl minus. ఏమేం బంధాలు ఉన్నాయి చూడండి, ప్లస్ మైనస్లో ఆకర్షణ అంటే అయానిక బంధం ఉంది. నెక్స్ట్ ఎన్హెచ్ మూడు ఎన్హెచ్లు సాధారణ మామూలు గీత చే సూచించినటువంటి సమయోజనీయ బంధాలు మూడు ఉన్నాయి. నెక్స్ట్ నైట్రోజన్ తన దగ్గర ఉన్న ఎలక్ట్రాన్ జంటని హైడ్రోజన్కి ఇచ్చింది అనగా సమన్వయ సమయోజనీయ బంధం ఆరో మార్క్ చే సూచిస్తారు, అనగా సమన్వయ సమయోజనీయ బంధం ఒకటి ఉంది. అంటే మూడు బంధాలు ఉన్నాయి, అయానిక అయానిక బంధం ఉంది, అలానే సమయోజనీయ బంధం ఉంది, అలానే సమన్వయ సమయోజనీయ బంధం. మూడు బంధాలు ఉన్నటువంటి అణువుకు ఉదాహరణ అమోనియం క్లోరైడ్ అనగా పైవన్నీ సరైనవే. అమోనియం క్లోరైడ్లో మూడు రకాల బంధాలు ఉంటాయి, అయానిక, సమన్వయ సమయోజనీయ, సమయోజనీయ మూడు బంధాలు ఉన్నాయండి.
Thirty five question number thirty five, G is equal to capital G capital M by R స్క్వేరులలో G అనునది అని అంటున్నాడు. జి అసలు స్మాల్ జీ అంటే గురుత్వ త్వరణం, గురుత్వ త్వరణం. క్యాపిటల్ జి అనేది ఏంటంటే విశ్వ గురుత్వాకర్షణ స్థిరాంకం, విశ్వ గురుత్వాకర్షణ స్థిరాంకం స్థిరాంకం. దీన్ని అప్పుడప్పుడు న్యూటన్ విశ్వ గురుత్వాకర్షణ స్థిరాంకం అని కూడా అంటాడు. ఆర్ అనేది వ్యాసార్థం, గ్రహం యొక్క వ్యాసార్థం. ఈ జీ విలువను కనుక్కుంది ఎవరంటే క్యావెండిష్. దీని విలువను గణించినటువంటి శాస్త్రవేత్త క్యావెండిష్. దీని విలువ G is equal to six point six seven into ten to the power of minus eleven newton metre square per K G square. మీకు ఎగ్జామినేషన్లో ఈ ప్రమాణాల మీద అడగొచ్చు, లేదా దీని విలువ గురించి అడగొచ్చు, దీన్ని ఏమంటారు అని అడగొచ్చు. ఇది విశ్వంలో ఎక్కడైనా స్థిరంగా ఉంటుంది అంటే స్థిరంగా ఉంటుంది, అందుకే దాని పేరే స్థిరాంకం, అవునా కదా? గురుత్వాకర్షణ స్థిరాంకం విశ్వంలో ఎక్కడైనా స్థిరాంకమే. ఇన్ని రకాలుగా ఉంటాయి దీని మీద. అందుకే ఇక్కడ అడిగిన విధానం ఏంటంటే వాడే సమీకరణం ఏదో ఇచ్చేసి దాంట్లో జీ విలువ అంటే క్యాపిటల్ జీ అని ఉన్నది దేన్ని తెలియజేస్తుంది అంటున్నాడు. దేన్ని తెలియజేస్తుంది? న్యూటన్ విశ్వ గురుత్వాకర్షణ స్థిరాంకం అనమాట.
కాబట్టి ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుందండి? విశ్వ గురుత్వాకర్షణ స్థిరాంకం. ఇది.
కోడిగుడ్డు పెంకులను ఎక్స్ అనే రసాయనంతో చర్య జరిపించగా, ఇక్కడ కోడిగుడ్డు పెంకులను అంటే కోడిగుడ్డు పెంకులలో కాల్షియం కార్బోనేట్ అనే రసాయనం ఉంటుంది. ఆ ఎక్స్ అనే రసాయనంతో చర్య జరిపించగా విడుదలైనటువంటి వాయువు వై అట. ఆ వై అనే వాయువు విడుదలైందట. ఆ వై అనే వాయువు సున్నపు తేటను తెల్లని పాలవలే మార్చిందట. తెల్లని పాలవలే మార్చినది. మనకు తెలుసు ఏ వాయువు సున్నపు తేటను తెల్లని పాలవలే మారుస్తుంది? Carbon dioxide. అంటే వై అంటే ఏంది ఇక్కడ? కార్బన్ డైఆక్సైడ్ అని కన్ఫామ్ అయిపోయిందండి. నా మరి అయితే ఎక్స్ కామా వైలు వరసగా ఎక్స్ వై, వై అంటే కార్బన్ డైఆక్సైడ్ అని కన్ఫామ్ అయింది. మరి ఎక్స్ ఏంటి? మనకి ఎప్పుడైనా ఇది క్షారం అండి. క్షారం ఆమ్లంతో చర్యలో పాల్గొని మనకు ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ ఏర్పడే అవకాశం ఉంది. అనగా ఇక్కడ కాల్షియం కార్బోనేట్ అనే క్షారం హెచ్సిఎల్ అనే ఆమ్లంతో చర్యలో పాల్గొన్నట్లయితే హెచ్ ప్లస్ సిఎల్ మైనస్, ఇక్కడ C A plus two C O three minus two plus మైనస్తో చర్యలో పాల్గొంటుంది. అంటే calcium chloride plus H plus C O three minus H two C O three carbonic ఆమ్లం. ఇది అస్థిరమైనటువంటిదని తెలుసు, కార్బోనిక్ ఆమ్లం హెచ్ టూ సిఓ త్రీ. ఇది మళ్ళీ విడిపోయి H two O plus C O two carbon dioxide వాయువుని ఇస్తుంది. అనగా ఇక్కడ ఎక్స్ అనే రసాయనం ఏంటి అంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లం, వాయువేది కార్బన్ డైఆక్సైడ్. అనగా ఎక్స్ కామా వైలు వరుసగా మనకు హైడ్రోక్లోరిక్ ఆమ్లం, కార్బన్ డైఆక్సైడ్. కోడిగుడ్డు పెంకులు అంటే కాల్షియం కార్బోనేట్ ఎక్స్ అనే రసాయనంతో చర్య జరిపి వై అనే వాయువునిచ్చింది. ఆ వై అనే వాయువు సున్నపు తేటను పాలవలే మార్చింది. అంటే why carbon dioxide అని కన్ఫామ్. మరి కార్బన్ డైఆక్సైడ్ రావాలి అంటే ఇక్కడ మనకు ఆమ్లంతో చర్యలో పాల్గొనాలి. ఆమ్లం ఇక్కడ హెచ్సిఎల్ తీసుకున్నాం అనుకోండి, ఇంకా వేరే అవకాశం ఇక్కడ ఒకటే ఉంది ఆమ్లం. ఇక్కడ పొడి సున్నం క్షారం క్షారం చర్యలో పాల్గొనవు, తడి సున్నం క్షారం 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 అంటే కోడిగుడ్డు అన్నది క్షారం అండి, క్షారం క్షారం చర్యలో పాల్గొనదు. సున్నపు రాయి క్షారం అంటే ఈ మూడు వన్ టూ ఫోర్లు కానే కావు, ఎందుకంటే అవి పూర్తిగా క్షారాలు. క్షారాలు కోడిగుడ్డు పెంక్ అన్నది క్షారం అండి, కాల్షియం కార్బోనేట్. క్షారం అన్నది ఆమ్లంతో చర్యలో పాల్గొంటుంది. అనగా ఇక్కడ ఆమ్లం ఒకటే ఇచ్చాడు, హైడ్రోక్లోరిక్ ఆమ్లం, దీంతో చర్యలో పాల్గొని కార్బన్ డైఆక్సైడ్ అనే వాయువుని ఇస్తుంది. ఈ విధంగా థర్డ్ ఆప్షన్గా క్లిక్ చేశామండి. క్రింది సమూహమునకు చెందని పదం భిన్నమైన దానిని గుర్తించండి అని అన్నారండి. ఇక్కడ చూడండి, ఫ్లోరిన్, క్లోరిన్, అయోడిన్, సోడియం. మనకు Roman number seventh A group మూలకాలు లేదా సాధారణంగా పదిహేడు గ్రూప్ మూలకాలు fluorine, chlorine, bromine, iodine, astatine. అయితే సెవెంత్ ఏ గ్రూప్ మూలకాలు చిట్ట చివరి కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య ఏడు.
ఎప్పుడు శబ్దం వస్తుంది? ఒక ఎలక్ట్రాన్ తీసుకుంటే. కాబట్టి అధిక చర్యాశీలత ఉన్నటువంటి గ్రూప్ అండి. మరి ఇక్కడ ఫ్లోరిన్ సెవెంత్ ఏ గ్రూప్ లేదా seventeen group, chlorine seventh A లేదా seventeen group, iodine fluorine chlorine iodine seventh A, Roman number seventh A లేదా సెవెంటీన్ గ్రూప్ అని అర్థమవుతుంది. మరి ఇక్కడ సోడియం అన్నది మనకు తెలుసు ఫస్ట్ ఏ గ్రూప్ అని తెలుసండి. అనగా భిన్నమైనది ఏంటి? సోడియం. మరి సోడియం ఎలక్ట్రాన్ కోల్పోవడానికి రెడీగా ఉంటుంది, మరి గ్రూప్ మూలకాలు ఎలక్ట్రాన్ స్వీకరించడానికి రెడీగా ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలు lithium, sodium, potassium, rubidium, caesium, francium. ఇక్కడ సోడియం అన్నది ఫస్ట్ ఏ గ్రూప్ మూలకం లేదా ఒకటవ గ్రూప్ అని చెప్తూ ఉంటాం. అంటే ఇవి ఎలక్ట్రాన్ కోల్పోవడానికి, ఇవి ఎలక్ట్రాన్ స్వీకరించడానికి రెడీగా ఉన్నాయి. అంటే ఇక్కడ మనకి ఈ మూడు హాలోజన్లో ఇదేమో ఒక క్షార లోహం అండి, first A Roman number one A లేదా ఫస్ట్ క్షార లోహం, అంటే ఇది భిన్నమైనది సోడియం. లేదా ఈ మూడు అలోహాలు ఇది మాత్రం లోహం అండి, అలా కూడా గుర్తించవచ్చు. సిలికాన్ అలానే కాల్షియం, సల్ఫర్ అనే మూలకాలు వాటి స్వభావం ఆధారంగా వరసగా అన్నారు. మనకు సిలికాన్ అర్ధలోహం అని తెలుసు, అంటే ఇక్కడ లోహం ఇచ్చాడు వరుసగా అన్నాడు, సిలికాన్ లోహం అంటే ఇది ఫస్ట్ ఆప్షన్ రాంగ్ అండి. నెక్స్ట్ అలోహం, సిలికాన్ అర్ధలోహం అని తెలుసు, అంటే ఇది రాంగ్, థర్డ్ ఆప్షన్ కూడా రాంగ్. టూ are four కావచ్చు. కాల్షియం ఒక లోహం, సెకండ్ ఏ గ్రూప్ మూలకాలు మనకు తెలుసు రోమన్ నంబర్ టూ ఏ లేదా సెకండ్ గ్రూప్ మూలకాలు. బెంచ్ పైన కూర్చున్న మెగాస్టార్ కారులో వెళ్తున్న సౌందర్యను బేకరీకి రమ్మన్నాడు అని గుర్తుపెట్టుకుంటాం. Beryllium, magnesium, calcium, strontium, barium, radium అంటే ఇవన్నీ మనకు లోహాలు, క్షార మృత్తికా లోహాలు అని పేరుందండి. అంటే లోహాలు ఇవన్నీ, అంటే ఎలక్ట్రాన్స్ కోల్పోతాయి. అంటే ఇక్కడ కాల్షియం అనేది ఒక లోహం అండి. ఇప్పుడు ఇక్కడ లోహం, ఇక్కడ ఫోర్త్ వన్ చూడండి అలోహం, అంటే ఇది రాంగ్, అంటే ఫోర్త్ వన్ కూడా రాంగ్, ఆన్సర్ సరి అయింది సెకండ్ ఆప్షన్. సల్ఫర్ ఒక అలోహం, నాన్ మెటల్, అనగా సెకండ్ ఆప్షన్ is right. మన అలోహాలు మనకు పదకొండు ఉన్నాయి, ప్రధానంగా carbon, nitrogen, oxygen, fluorine, chlorine, bromine, iodine. Oxygen కింద సల్ఫర్, నైట్రోజన్ కింద ఫాస్ఫరస్. ఇవి ప్రధానమైనటువంటి అలోహాలు, హైడ్రోజన్తో పాటుగా చదువుకున్నాం. ఇవి అలోహాలు. సల్ఫర్ ఎక్కడ ఉంది చూడండి, సల్ఫర్ అలోహం అండి. అనగా సిలికాన్ ఒక అర్ధలోహం, కాల్షియం ఒక లోహం, సల్ఫర్ ఒక అలోహం అండి. అంటే సెకండ్ ఆప్షన్ రైట్ అని అర్థమవుతుందండి.